అర్థమైంది కదా నేనేమంటున్నానో? ఇదేం మాట్లాడుతున్నావురా, నేను అలాంటి అమ్మాయిని కాదు. వారణాసి ఎనభై ఘాట్మెట్లపై సాయంత్రం దిగుతోంది. గంగా ఆరతి సన్నాహాల మధ్య గంటలు గుండెల్ని తాకుతూ మోగుతున్నాయి. కాని ఆ పవిత్రమైన శబ్దాల మధ్య ఒక్క శబ్దం మాత్రం ఎవ్వరికీ వినిపించడం లేదు. అది మీరా పొట్టలోంచి వస్తున్న ఆకలి శబ్దం. ఇరవై ఏళ్ల మీరా తన మీద ఒక కుచ్చిపూడిన మహిళా సూట్, దుపట్టాలో వందల రంధ్రాలు. ఒక మూలను కుంచించుకుని కూర్చున్నది. కళ్లకింద నల్లటి వలయాలు, బుగ్గలు కుంగిపోయాయి, పెదాలు దాహంతో పొడిబారిపోయాయి. బనారస్ సాయంత్రం ఎంత ఆధ్యాత్మికంగా ఉంటుందో, కాని మీరాకు అది కేవలం మరో రోజు. రాత్రి భోజనం దొరుకుతుందా లేక నీళ్లు తాగి పడుకోవాలా అని తెలియని రోజు. ప్రజలు వస్తారు, గంగామాతను నమస్కరిస్తారు, ఆరతి చూస్తారు, ఇంటికి వెళ్ళిపోతారు. మీరా ప్రతి గడిచిపోతున్న మనిషివైపు ఆశగా చూస్తుంది. ఆమె కళ్లలో భిక్ష కాదు, ఒక నిశ్శబ్ద ప్రశ్నే ఉంది. నేను మనిషిని కాదా? అప్పుడు అక్కడి నుంచి ఒక బలిసిన హల్వాయి గడిచాడు. చేతిలో వేడివేడి సమోసాలు. ఒక సమోసా కుక్కవైపు విసిరాడు, మరొకటి మీరావైపు. కుక్క దూకింది. మీరా కూడా చేయి చాచింది కాని ఆ సమోసాను ఎత్తుకోలేదు. ఆ దారిద్ర్యంలో కూడా ఆమె స్వాభిమానం బతికే ఉంది. ఆమె మనసులో ఒక్క మాట, జంతువుకి నాకు ఏదో తేడా ఉండాలి కదా. ఆ గుంపులోనే ఒక యువకుడు నిలబడి చూస్తున్నాడు. ఆదిత్య ప్రతాప్ సింగ్, ఇరవై ఎనిమిదేళ్లు, బనారస్ పాత ధనిక కుటుంబం వారసుడు. రూహానీ రసోయి అనే పెద్ద హెరిటేజ్ రెస్టారెంట్ నడుపుతున్నాడు. డబ్బు లోటు లేదు, కాని గుండె ఖాళీగా ఉంది. ఆదిత్య మీరాను చూశాడు. ఆకలితో తడబడుతూ కూడా నేలపై పడిన సమోసాను ఎత్తని ఆ అమ్మాయిని చూశాడు. అతని కళ్లలో ఒక మెరుపు. గుంపు చీల్చుకుని మీరా దగ్గరకు వచ్చాడు. మీరా భయంతో కాళ్లు ముడుచుకుంది. ఇప్పుడు తిట్టడానికో లేక తరిమేయడానికో వచ్చాడేమో. ఆదిత్య డబ్బులు తీయలేదు. మోకాళ్లపై కూర్చుని చాలా మెత్తగా అడిగాడు, ఆకలేసిందా? మీరా మాట్లాడలేదు. కేవలం పెద్ద పెద్ద భయభ్రాంత కళ్లతో చూస్తూ ఉంది. నేను నీకు భోజనం పెట్టగలను, కానీ ఒక షరతుంది. మీరా గుండె గుభేల్. షరతు అనే మాట వినగానే రోమాలు నిక్కబొడిచిపోయాయి. పేదల లోకంలో షరతు అంటే తరచూ శరీర వ్యాపారమే కదా. ఆదిత్య ఆమె మనసు చదివినట్టు చేతులు జోడించి, తప్పు అర్థం చేసుకోకు, నా షరతు ఇది. నేను ఉచితంగా భోజనం ఇవ్వను. నువ్వు నాతో రా, నా రెస్టారెంట్లో పనిచేయి. భోజనం దొరుకుతుంది, ఛత్రం దొరుకుతుంది, గౌరవంతో డబ్బు కూడా. భిక్షమాగి పొట్ట నింపుకుంటావా లేక కష్టపడి తల ఎట్టుకుని నిలబడతావా? నిర్ణయం నీదే. మీరా స్తబ్దుడైపోయింది. ఇప్పటివరకు నాణేలు, తిట్లు, అవమానాలు మాత్రమే ఎరిగింది. గౌరవం ఆఫర్ చేసినవాడెవరు? వణుకుతున్న పెదాలతో, పని నాకు రాదు సాబ్. ఆదిత్య నవ్వాడు. ఆ నవ్వు మీరా భయాన్ని కరిగించేసింది. ఎవరూ తల్లిఒడిలో పుట్టి పని నేర్చుకుని రారు. మనసు నిజాయితీగా ఉంటే రాయి కూడా శిల్పం నేర్చుకుంటుంది. రా. మీరా లేచింది. కాళ్లు తడబడుతున్నాయి. ఆదిత్య నల్లటి మెరిసే కారు దగ్గరకు తీసుకెళ్లాడు. డ్రైవర్ ముక్క ముడుచుకున్నాడు కాని ఆదిత్య స్వయంగా తలుపు తీసి కూర్చోమని సైగ చేశాడు. కారు రూహాని రసోయి వెనక ఆగింది. పాత హవేలీ. మసాలాల సుగంధాలు గాలిలో తేలుతున్నాయి. ఏలకులు, కుంకుమ పువ్వు, దేశీ నెయ్యి.
లోపలికి వచ్చినప్పుడు స్టాఫ్ అంతా ఆశ్చర్యంగా చూశారు. మేనేజర్ నెమ్మదిగా, సర్, ఇది భికారిని కదా, కస్టమర్లు ఏమనుకుంటారు? ఆదిత్య కఠినంగా, ఇది భికారిని ఉండేది, ఇప్పుడు మా కుటుంబ సభ్యురాలు. కాకి, దీన్ని స్నానం చేయించు, శుభ్రమైన బట్టలివ్వు, పొట్టనిండా తినిపించు, రేపటినుంచి పని మొదలు. ఆ రాత్రి మీరా సంవత్సరాల తర్వాత సబ్బు సుగంధం అనుభవించింది. ఆకాశనీలం సల్వార్ సూట్ వేసుకుని అద్దంలో తనను తాను గుర్తుపట్టలేదు. ధూళి పొరల కింద ఒక అందమైన సన్నటి సొగసైన ముఖం దాగుంది. కాకి దాల్, అన్నం, వేడి రొట్టెలు పెట్టింది. మొదటి ముద్ద పెట్టుకుని మీరా కళ్లనుంచి జలజల్లు కన్నీళ్లు కారాయి. ఇది ఆహారం రుచి కాదు, స్వేచ్ఛ రుచి. ఆదిత్య దూరంగా నిలబడి చూస్తున్నాడు. అతని గుండెకు కోట్ల డీల్స్ ఇచ్చినంత శాంతి లభించింది. మొదటి రోజులు సులభం కాదు. స్టాఫ్ ఆమెను అంటరానిలా భావించారు. గిన్నెలు కడగే పని ఇచ్చారు. మీరా ఫిర్యాదు లేకుండా గంటల కొద్దీ తోమింది. చేతులు కోసుకుపోయాయి, నడుము నొప్పి, కాని ఒక్క ఆవేదన చెప్పలేదు. బయట అవమానాల కంటే ఇది మేలని తెలుసు కదా. ఒకరోజు వంటగదిలో గందరగోళం. సాయంత్రం షాహీ పనీర్ ఆర్డర్లు చాలా ఎక్కువ. ప్రధాన బావర్చి తప్పుగా గ్రేవీలో ఉప్పు ఎక్కువ వేశాడు. ఇప్పుడు నూతనంగా చేసే సమయం లేదు. బావర్చి కేకలు పెడుతున్నాడు. మీరా మూలన నిలబడి గిన్నెలు కడుగుతోంది. జంకుతో ముందుకు వచ్చి నెమ్మదిగా, క్షమించండి, ఇందులో కొంచెం పాలు, కాల్చిన శనగపిండి కలిపి పైన నిమ్మరసం చల్లితే ఉప్పు తగ్గుతుంది. బావర్చి తిట్టబోతుండగా ఆదిత్య వచ్చాడు. ఆపండి, ఈమె చెప్పినట్టు చేయండి. గ్రేవీ సిద్ధమైనప్పుడు ఆదిత్య రుచి చూశాడు. రుచి అద్భుతం. ఉప్పు బ్యాలెన్స్ అయ్యిందే కాదు, రుచి మరింత కెరిగింది. ఆదిత్య మీరా వైపు తిరిగాడు. అతని కళ్లల్లో ఆశ్చర్యం, ప్రశంస. ఇది నీకెలా తెలుసు? మీరా కళ్ళు కింద పడేసి, అమ్మా, మేము చిన్నప్పుడు ఉప్పు ఎక్కువైతే అలాగే సరిచేసేది. పేదరికం నేర్పిస్తుంది సాబ్. ఆహారాన్ని పాడుచేయకూడదు, దాన్ని మెరుగుపరచాలి. ఆ రోజునుంచి మీరా పని మారిపోయింది. కూరగాయలు తరగడం, మసాలాలు సిద్ధం చేయడం. క్రమంగా ఆదిత్య మీరా మధ్య దూరాలు తొలగిపోసాగాయి. ఆదిత్య తరచూ సాకుతో వంటగదిలోకి వచ్చేవాడు. మసాలాల గురించి అడిగేవాడు. ఆహారం గురించి మాట్లాడేవాడు. ఒక వర్షపు మధ్యాహ్నం రెస్టారెంట్ ఖాళీగా ఉంది. మీరా మసాలా డబ్బాలు శుభ్రం చేస్తుంది. ఆదిత్య అక్కడికి వచ్చాడు. మీరా, నువ్వు చదువుకున్నావా? మీరా తల ఊపింది. లేదు సాబ్. అయితే మసాలాలు ఎలా గుర్తుపడతాయి? మీరా ఒక డబ్బా ఎత్తింది. కళ్ళు మూసుకుని లోతుగా శ్వాసిస్తోంది. వాసనతో సాబ్. ప్రతి మసాలాకు ఒక కథ ఉంటుంది, ప్రతి మనిషికి ఉన్నట్టు. ఇది దాల్చిన చెక్క, కొంచెం తీయగా, కొంచెం కారంగా, జీవితంలాగా. ఆదిత్య మంత్రముగ్ధుడై చూస్తూ ఉండిపోయాడు. వర్షపు చినుకులు కిటికీ నుంచి వస్తున్నాయి. ఆదిత్య అనాలోచితంగా తన చెయ్యి మీరా చెయ్యిపై పెట్టాడు. ఇద్దరిలో కరెంటు పరిగెరింది. కళ్ళు కలిశాయి. నిశ్శబ్దంలో వేల మాటలు. ఇది ప్రేమ యొక్క మొదటి తట్టుపు. మీరా ఇప్పుడు వంటగది జీవమైపోయింది. ఆదిత్య ఆమెకు వంట నేర్పడం మొదలుపెట్టాడు. మీరా చాలా త్వరగా నేర్చుకుంది. ఆమె చేతుల్లో మాయ ఉంది. ప్రజలు రూహానీ రసోయికి కేవలం ఆదిత్య పేరుతో కాదు, ఆ నూతన చేతుల రుచి కోసం వచ్చేవారు. కాని ప్రేమ ఎప్పుడూ సులభ మార్గాల్లో రాదు. ఆదిత్య తల్లి సుమిత్రాదేవి కఠినమైన పాత ఆలోచనలున్న మహిళ.
అతను ఒక భికారిని తలపై కూర్చోబెట్టాడు, బహుశా ప్రేమిస్తున్నాడు అని తెలిసి ఆమె పాదాల కింద భూమి జరిగిపోయింది. ఒకరోజు రెస్టారెంట్లో పెద్ద పార్టీ ఉంది. నగరం మేయర్, పెద్ద పెద్ద ధనికులు వచ్చారు. సుమిత్రాదేవి కూడా అక్కడ ఉన్నారు. మీరా ఆ రోజు అతిథుల కోసం ప్రత్యేక బనారసీ తాళీ సిద్ధం చేసింది. భోజనం వడ్డించడానికి హాల్లోకి వచ్చినప్పుడు నెలల క్రితం ఘాట్లో ఆమెను చూసిన ఒక ధనవంతురాలు బిగ్గరగా అరిచింది. అరే, ఈ అమ్మాయి అదే కదా ఎయిటీ ఘాట్లో గిన్నె పట్టుకుని కూర్చునేది. ఛీ ఆదిత్య, నువ్వొక భికారిని చేతి ఆహారం మాకు తినిపించావా? మా ధర్మం పాడైపోయింది. హాల్లో నిశ్శబ్దం అలుముకుంది. సుమిత్రాదేవి సిగ్గుతో ఎర్రబడ్డారు. ముందుకు వచ్చి మీరా బుగ్గపై గట్టిగా చెంపదెబ్బ కొట్టారు. నీకు ఆశ్రయం ఇచ్చాం, నువ్వు నా ముఖం నల్లబడేలా చేశావు. నీకిక్కడ పనిలేదు. మీరా బుగ్గం మండసాగింది. కాని దానికంటే ఆమె గుండె ఎక్కువ మండింది. కళ్లనుంచి కన్నీళ్లు కారాయి. ఏమీ మాట్లాడకుండా ఏప్రన్ తీసి అక్కడనుంచి పరిగెత్తిపోయింది. వర్షం కురుస్తోంది. ఆమె ఆ వర్షంలోనే అదృశ్యమైపోయింది. మళ్ళీ ఆ చీకటివైపు, ఆమె వచ్చిన చోటుకు. ఆదిత్య ఆ సమయంలో ఆఫీస్లో ఉన్నాడు. శబ్దం విని బయటకు వచ్చినప్పటికీ మీరా వెళ్ళిపోయింది. పూర్తి విషయం తెలిసింది. ఆ రోజు మొదటిసారి ఆదిత్య తన తల్లి కళ్లలోకి కళ్ళు పెట్టి మాట్లాడాడు. అమ్మా, మీరు ఆమెకు కాదు, నా గుండెకు చెంపదెబ్బ కొట్టారు. ఆమె భికారిని కాదు, ఈ రసోయి యొక్క అన్నపూర్ణ. మీరు దాన్ని ధర్మం పాడవడం అంటారు, నేను దాన్ని మానవత్వం అంటాను. ఆమె ఈ ఇంట్లో లేకపోతే నేను కూడా ఉండను. ఆదిత్య పిచ్చివాడిలా కారు తీసుకొని వర్షంలో బయలుదేరాడు. పూర్తి బనారస్ను వెతికాడు. ప్రతి ఘాట్, ప్రతి గలీ, ప్రతి దేవాలయం. వర్షం ఆగే పేరు లేదు. అతని గుండె కూరుకుపోతోంది. మీరాను ఎప్పటికీ కోల్పోయాడా? రాత్రి రెండు గంటలయ్యాయి. అలసిపోయి నిరాశతో ఆదిత్య ఎయిటీ ఘాట్లోని ఆ అదే చోటుకు చేరాడు. అక్కడ మొదటిసారి మీరాను కలిసిన చోటు. అక్కడ ఒక చెట్టు కింద తడిసి వణుకుతూ మీరా కూర్చుని ఉంది. మోకాళ్ల మధ్య తలదాచుకుని ఉంది. ఆమె ఏడవడం లేదు, కేవలం స్తబ్దుగా ఉంది. ఆదిత్య పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. తన కోట్ తీసి మీరాకు కప్పాడు. మీరా అని పిలిచాడు. మీరా తల ఎత్తింది. ఆమె కళ్లల్లో ఫిర్యాదు లేదు, కేవలం లోతైన విషాదం ఉంది. సాబ్, మీరు ఎందుకు వచ్చారు? నేనొక్కడే బాగున్నాను. చెత్తను రాజ్మహల్లో పెట్టినా అది బంగారం కాదు. ఆదిత్య ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతని కళ్లనుంచి కన్నీళ్లు జారాయి. నువ్వు చెత్తకాదు మీరా, నువ్వు నా జీవితం. ఆ మహల్లో, ఆ రసోయిలో నా గుండెల్లో కేవలం శూన్యత ఉండేది. నువ్వు వచ్చి దాన్ని నింపావు. నీకు తెలియదు, గత ఆరు నెలల్లో నేను శ్వాస తీసుకోవడం నేర్చుకున్నాను, కేవలం నీ కారణంగా. మీరా అవిశ్వాసంతో అతన్ని చూసింది. కాని సమాజం, మీ అమ్మ?
ఆదిత్య ఆమెను తన ఛాతీకి హత్తుకున్నాడు. వర్షం మరింత బలంగా కురిసింది. ఆకాశం కూడా వారి మిలనానికి సంతోషంతో ఏడుస్తున్నట్టుంది. సమాజం భాడలో పడనివ్వు. గౌరవం డబ్బుతో కాదు, చరిత్రతో వస్తుంది. మీలాంటి ధనవంతరైన చరిత్ర నేను ఎవ్వరిదీ చూడలేదు. నాతో పెళ్లి చేసుకుంటావా మీరా? నా భార్యవు, నా అర్ధాంగిని అవుతావా? ఇది వినగానే మీరా బిగ్గరగా ఏడుస్తూ ఒడుక్కుంది. ఈ కన్నీళ్లు బాధ కాదు, ప్రతి మనిషి ఎదుర్చూసే ఆదరణ యొక్క స్వీకృతి. ఆమె నెమ్మదిగా తల ఊపింది. ఆదిత్య ఆమెను ఒడ్డులో ఎత్తుకున్నాడు. అధ్యాయం ఏడు. రూహానీ రసోయి ఇప్పుడు కేవలం రెస్టారెంట్ కాదు, ఒక బ్రాండ్ అయ్యింది. కాని అంతకంటే పెద్ద విషయం, ఆదిత్య మరియు మీరా కలిసి ఒక సంస్థ ప్రారంభించారు, అప్నాఘర్. అక్కడ ఘాట్లపై భిక్షాటన చేసే అమ్మాయిలు, పిల్లలను తీసుకొచ్చి వంట, కుట్టు, ఎంబ్రాయిడరీ, చదువు నేర్పేవారు. ఈరోజు రూహానీ రసోయికి భారతదేశం యొక్క అత్యంత ప్రతిష్టాత్మక వంట అవార్డు లభిస్తోంది. స్టేజ్పై ఆదిత్య నిలబడి ఉన్నాడు. యాంకర్ మైక్లో ప్రకటించాడు, ఈ విజయం వెనుక నిజమైన శక్తిని ఆహ్వానిద్దాం, మిసెస్ మీరా ఆదిత్య సింగ్. మీరా స్టేజిపైకి వచ్చింది. ఒక అందమైన బనారసీ చీర కట్టింది. నుదిటిపై చిన్న బొట్టు, మాంగల్యంలో సింధూరం. ఆమె ముఖంపై ఇక భయం లేదు, అద్భుతమైన ఆత్మవిశ్వాసం ఉంది. హాల్ ఒక్కసారిగా చప్పట్లతో నిండిపోయింది. ఒకప్పుడు ఆమెను అవమానించిన వారే ఇప్పుడు నిలబడి చప్పట్లు కొడుతున్నారు. ఆదిత్య అమ్మ సుమిత్రాదేవి ముందురోలో కూర్చుని ఉన్నారు. వారి ఒడిలో ఆదిత్య మరియు మీరా ఒక ఏడాది బిడ్డ ఉన్నారు. వారి కళ్లల్లో ఇప్పుడు కోడలి పట్ల కేవలం గర్వం ఉంది. మీరా మైక్ పట్టుకుంది. ఆమె స్వరం కొంచెం వణికింది. తరువాత స్థిరపడింది. నేను ఈ రోజు ఇక్కడ నిలబడి ఉన్నాను, నా సామర్థ్యం కంటే ఎక్కువగా నా జీవిత భాగస్వామి నమ్మకం వల్ల. నేను నన్ను కూడా అప్పుడు ఆదరించలేనప్పుడు అతను నన్ను ఆదరించాడు. ప్రజలంటారు ప్రేమ అందమైనదని. కాని నేనంటాను, ప్రేమ అదే కళ్ళు, చిరిగిన బట్టలు కింద దాగిన మనిషిని చూసే కళ్ళు. మీరు నాకు భిక్షలో నాణాళవేయలేదు, మీరు నా జీవితాన్నిచ్చారు. I love you. Aditya అందరి ముందు మీరా నుదుటిని ముద్దాడాడు. ముగింపు. స్నేహితులారా, మీరా మరియు ఆదిత్య కథ మనకు బోధిస్తుంది, ఎవరి జీవితమైనా ఎప్పుడైనా మారవచ్చు. కేవలం ఒక చెయ్యి అవసరం, దాన్ని పట్టుకునే చెయ్యి. నిజమైన ప్రేమ అది కాదు, రంగు, రూపు లేక బ్యాంక్ బ్యాలెన్స్ చూసేది. నిజమైన ప్రేమ అది ఆత్మను మెరుగుపరిచేది. ఈరోజు మనం రోడ్లపై ఎందరో పేదలను చూసి ముఖం తిప్పుకుంటాం. వారిలో ఎవరో రేపటి మీరా కావచ్చు, లేక కోల్పోయిన వజ్రం కావచ్చు. మనం కొంచెం జాలి, కొంచెం నమ్మకం చూ.